హలో అండి, నమస్తే. Welcome to Bhavani garden. నేను ఊరు వెళ్ళానండి. అక్కడ విత్తనాలు కొన్ని సేకరించాను. మనం ఊరు వెళ్ళినప్పుడు ఏవైనా విత్తనాలు సేకరించుకోవచ్చండి. అంటే ఎవరు మనకి ఇవ్వరు, మనమే కొద్దిగా సేకరించుకోవాలి. అయితే ఇవి మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర చెట్లు ఉన్నాయండి ఇంటి ముందు. వాటికి చూశాను, అసలు వంకాయలు ఎక్కడా లేవు, కానీ చెట్లు అయితే పెద్ద పెద్దవి ఉన్నాయి. నాకు వంకాయలు పండు కనిపించాయండి. ఇదైతే ప్యూర్ వైట్ వంకాయ. ఈ వెరైటీ నా దగ్గర ఇప్పటి వరకు లేదు. ఈ వంకాయ అయితే వైట్ వంకాయ, గ్రీన్ చార్లు వస్తాయి. ఇది కూడా తెచ్చుకున్నాను. ఇంకా ఇది అయితే తోటకూర అండి. ఈ తోటకూర అయితే నాకన్నా పొడవుగా ఉందండి. ఈ వెరైటీ ఏదో బాగుంది కదా అనేసి ఇవి కూడా కొన్ని కొమ్మలు తెచ్చుకున్నాను. ఆల్రెడీ మన దగ్గర తోటకూర విత్తనాలు ఉంటాయి, మన మట్టిలోనే ఉంటాయి. అయితే ఇది కూడా బాగుంది కదా, చెట్టు అయితే నా అంత పొడవు ఉంది, తోటకూర అంత అవుతుందేమో అని తీసుకొచ్చాను విత్తనాలు. ఇంక ఇవైతే దేవ గుమ్మడికాయలు అంటండి. ఈ వెరైటీ తెచ్చాను. మన దగ్గర గుమ్మడికాయలు కూడా పండించాం ఇది వరకు మనం. అయితే ఇవి కూడా తెచ్చుకున్నాను వేసుకుందామని. అంటే ఇప్పుడు వేయను కానీ దాస్తాను. ఇవి కార్తీక మాసంలో పండేలాగా వేసుకోవాలి మనం. అంటే జూన్లో వేసుకుంటే సరిపోద్ది విత్తనాలన్నీ. ఇవైతే కడిగేసుకొని కట్ చేసి విత్తనాలన్నీ కడిగేస్తానండి. కడిగేసి నీళ్ళలో ఎండబెడతాను. నీళ్ళలో ఎండబెట్టి విత్తనాలు దాచుకుంటాను కొంచెం. ఎలక్షన్ అయిపోయాక వేస్తానండి విత్తనాలు. ఎందుకంటే జూన్లో వేసుకుందాం, అప్పటికైతే బాగుంటాయి మనకి. ఇదైతే వేసేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ కుళ్ళిపోయినట్టు ఉంది కదా. ఇవి వస్తాయో రావో తెలియదు, ఈ విత్తనాలు ఎలా ఉన్నాయి కదా, ఎన్ని వస్తాయో చూసుకొని వేసుకుందాం. ఇంకెందుకు కుండీలో వేసేస్తాను, ఆల్రెడీ మట్టి ఉన్న కుండీలోని. ఇది ఆల్రెడీ కుళ్ళిపోయినట్టు ఉంది కదండి, ఇంక అలా వేసేసుకుందాము. నిన్న తెచ్చేటప్పుడు బాగానే ఉందండి, ఎండలు ఎలాగున్నాయండి. ఇవి కూడా కుళ్ళు వంకాయ కూడా కుళ్ళిపోయినట్టు అయిపోయింది. ఇంక ఇందులో వేసేసుకుందాము. ఇలా నీళ్ళు చల్లేసుకుంటూ వచ్చేస్తుంది. ఆల్రెడీ మనం ఇలాగే వేసుకుంటున్నాం విత్తనాలు. వచ్చేస్తుంది ఇందులో ఏవో తినేవి ఉన్నాయనేసి వచ్చేస్తుంది కోడిపిల్ల. వైట్ వంకాయలండి, వెరైటీ లేదు మన దగ్గర. వస్తే బాగుండు విత్తనాలు. చూద్దాం ఎన్ని వస్తాయో చూసి దీనికి ఇప్పుడు నీళ్ళు వేసుకుందాము. తినేది అనుకుంటుంది. ఇంకా దీనికి వాటర్ వేసుకుందామండి. ఇక్కడ బీరపాదు వేసాం కదా, చిన్న పాదుకి ఇగో పూత వచ్చేస్తుంది. ఇంక ఈ బీరపాదుకి ఏం చేయాలంటే అడుగుని ఆకులు ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేసుకోవాలి కొంచెం కింద కిందవి, నేలకి తాకకుండా. నేలకి తాకింది అనుకోండి ఏదో ఒక పురుగు అంటుతుంది. ఇంకా ఇందులో బెండ మొక్క కూడా వేసాము, వేరే దాంట్లో రీపాట్ చేసుకోవాలి జాగ్రత్తగానే. రెండు ఉంటే ఇందులో దీనికి సరిపోదు కదా ఫుడ్. ఆల్రెడీ బీరపాదు ఉంది. ఎక్కడ వేద్దాం, ఇక్కడ వేసుకుందామండి. ఇది ఇక్కడ కుండీ ఉంది.
ఇడ్లీ కుక్కర్లో వేసేద్దాం. ఇడ్లీ కుక్కర్లోని కంపోస్ట్ రెడీ చేసుకున్నానండి. వేర్లు డిస్టర్బ్ అవ్వకుండా వేస్తే బాగానే బ్రతికేస్తుంది. ఇంక తోటకూర విత్తనాలు కూడా ఏదో కుండీలో జల్లేస్తానండి. ఇక్కడ మీకు ఒక సర్ప్రైజ్ చూపిస్తాను రండి. మా వాటర్ మిలన్ అండి, ఇది మనం హ్యాండ్ పాలినేషన్ చేసిందే. ఇప్పుడు వరకు ఇది వరకు చాలా వచ్చాయి కానీ ఏవి సక్సెస్ అవ్వలేదు. ఇది సక్సెస్ అయినట్టే ఉంది, చూడాలి. దీనికి కొంచెం బలమైన ఎరువులు ఇచ్చుకుంటే బోన్ మిల్లు, ఎప్సమ్ సాల్ట్ అన్నీ ఇస్తానండి దీనికి. ఎగ్ ఆయిల్ ఇంకా అలా గ్యాప్ లేకుండా ఇస్తూ ఉంటే మనకు కాయగా మారుతుంది. ఇదిగో ఈ బట్టల బ్యాగ్లో పెట్టుకున్నాను అది వాటర్ మిలన్ పాదు. అదైతే సక్సెస్ అయ్యేలా చూసుకోవాలి, పండు పెద్దది వచ్చేటట్టు. ఇది బ్లాక్ అనుకుంటున్నాను, బ్లాకే వేసాం కదా ఎక్కువ, మరి ఎటు వస్తుందో తెలీదు, చూద్దాం. ఇప్పుడైతే బోన్ మిల్ ఇస్తానండి దానికి. ఒకటే రెండు ఉన్నట్టున్నాయి, పోసుద్దాం. టమాటాలు అయితే అయిపోయండి, ఎన్ని హార్వెస్ట్ చేసుకున్నాం కదండి. ఇంకా మన టేస్ట్ రావు కదా కొన్న టమాటాలు, చప్పగా ఉంటున్నాయి, అంత టేస్ట్ లేవు. అయినా ఉడకట్లేదు కూడా. మనమైతే బాగా ఉడికేవండి టమాటాలు. ఇక్కడ ఒక బీరకాయ ఉంది, కట్ చేసుకుందాం రండి. సిజర్ తీసుకొస్తాను. ముందు ఈ తోటకూర వేరే దాంట్లో వేసేస్తాను. కుండీల్లోని తోటకూరలు వస్తాయి. మలబరీ కుండీలో కూడా వేస్తున్నాను. ఇక్కడ గ్రో బ్యాగ్ ఉంది కదా, గ్రో బ్యాగ్లో కొంచెం ఇక్కడ బీరకాయ ఉంది కదా, కట్ చేసుకుందామండి. పూత అయితే బలం సరిపోక చూడండి చిన్నది వస్తుంది. ఒక బీరకాయ వచ్చిందండి. ఇంక ఇక్కడ ఒకటి ఉంది, చిన్నగా ఉంది. ఆ తోటకూర కూడా ఉందండి. నేనైతే వేయలేదు ఈ తోటకూర, కట్ చేస్తే మళ్ళీ చిగురు పెట్టుకొస్తుంది. ఇంకా గంగవాయిల కూర కూడా ఉంది. గంగవాయిల కూర ఇది ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తుందండి పిచ్చి పిచ్చిగానే. ఈ గంగవాయిల కూర పప్పులో వేసుకుంటే ఇలా ఆకులు తుంచుకొని పప్పులో వేసుకుంటే సూపర్లా ఉంటుంది. ఇక్కడ బచ్చల కూర కూడా ఉంది, కట్ చేసేద్దాము, మళ్ళీ చిగురు పెట్టుకొస్తుంది.
ఈ మొత్తం పప్పులో వేసుకున్న చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే పాలకూర ఉంది. మనం వేరే కుండీలో అది రీపాట్ చేసాం కదా, చూసారా పళ్ళెంలాగా వచ్చింది. మొత్తం కుండీ అంతా స్ప్రెడ్ అవుతుంది. ఈ పాలకూర అయితే నేను విత్తనాలు వేసింది కదండి. మనం బయట పాలకూర తీసుకుంటాం కదా, అది వేర్లతో గుచ్చాను, వచ్చేస్తుంది, బ్రతికేస్తుంది బాగానే వేర్లతో గుచ్చేస్తే. ఇందులో బెండకాయ వచ్చి పెట్టాను కదా, ఇలా నెమ్మదిగా వస్తుంది స్లోగా. ఇప్పుడు విత్తనాలు కూడా వేసుకోవాలండి. కొన్ని ఉన్నాయి బెండకాయ విత్తనాలు వేస్తాను. ఇక్కడ చెరుకు కూడా ఉందండి, చెరుకు హార్వెస్ట్ చేద్దాము. చెరుకు కూడా చాలా ఈజీగా పండించుకోవచ్చు మనం. చూసారా మొదల ఈ కుండీలోని, ఇది హండ్రెడ్ రూపీస్ కుండీ. ఇందులోనే ఒక్కసారి పెట్టుకున్నాం అనుకోండి, ఇంక చెరుకు మనం చాలా రోజులు ఉంచుకోవచ్చు. అలా ఎరువులు ఇస్తుంటే బాగా వస్తుంది. ఇందులో ఆల్రెడీ నిమ్మ మొక్క ఒకటి ఉంది. మనం ఇక్కడ ఫిఫ్టీన్ లీటర్స్ ఆయిల్ డబ్బా ఒకటి పెట్టేస్తాము. వేర్లతో లాగుదారని ట్రై చేస్తున్నాను, రావట్లేదు. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి వేర్లు. వచ్చింది. మనం ఇది ఇది వరకు హార్వెస్ట్ చేసినప్పుడు చెరుకు ఎలా పెడతారని అడిగారండి. ఇక్కడ నుండి చూసారు, ఇక ఈ మొక్కలు వస్తున్నాయా, ఇదే చెరుకు. మనం ఇక్కడ నుండి ఈ మొక్క కట్ చేసుకుని ఇలా పెట్టేయాలండి. ఇలా పొడవుగా పెట్టకుండా ఇలా పెట్టాలి, అప్పుడు ఇది మొక్క వస్తుంది. నేను ఊరి నుండి తెచ్చినప్పుడు, మా అన్నయ్య వాళ్ళ దగ్గర నుండి తెచ్చినప్పుడు ఇలాగే వేసాను. వేస్తూ వచ్చింది ఈ మొక్క, బ్లాక్ చెరుకు. బయట కొనుక్కొని తెచ్చి రెండు సార్లు వేసాను కానీ అది సక్సెస్ అవ్వలేదండి. ఇది బాగానే వచ్చింది. వేర్లు చూసారా ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో చెరుకు. మరీ పొడవుగా రాలేదు, స్టార్టింగ్ పొడవుగా వచ్చే కానీ. ఇదైతే ఇక్కడ ఇరిపిస్తున్నాము. మన గార్డెన్లో కంపోస్ట్ అయిపోద్ది ఇది. ఇదైతే మనం తింటాం.
ఓకే, విరగట్లేదండి, కొంచెం కష్టంగా ఉంది. ఓకే అండి, వీడియో అయితే ఇలా వచ్చింది. ఇంకా అక్కడ ఇది ఉంది వాటర్ మిలన్ పాదు, అది కూడా ఇక్కడ వాటర్ మిలన్ పాదు ఉంది కదండి. ఆల్రెడీ రెండు ఉన్నాయి థర్మాకోల్ షీట్లోని. ఇది కూడా కొంచెం వేర్లు డిస్టర్బ్ చేయకుండా తీసి వేరే దాంట్లో వేద్దాము. ఇక్కడ గ్రో బ్యాగ్ ఉంది, ఈ గ్రో బ్యాగ్లో వేద్దామండి. కొంచెం వాటర్ పోసుకుందాం. ఇక్కడ వామాకు ఉందండి, జస్ట్ వామ్ బజ్జీ చేయమంటున్నాడు. వామ్ బజ్జీలు కూడా చేద్దాం, చాలా బాగుంటాయి. ఇది కొమ్మ గుచ్చేసుకున్నా వచ్చేస్తుందండి, దీనికి వేర్లు అవసరం లేదు, కొమ్మ ఇలా గుచ్చేసినా వచ్చేస్తుంది. ఇది కట్ చేస్తుంటే నేను ఎంత బాగా వస్తుందో స్మెల్. బజ్జీ కూడా చాలా బాగుంటుంది టేస్ట్, వామ్లాగే ఉంటుంది స్మెల్. పాదులో పాకేస్తుంది ఇక్కడైతే. ఇంక ఇందులో కూడా బొరబాటి పాదులు రెండు ఉన్నాయండి, ఈ పాదు కూడా తీసుకుందాం. అది అయిపోయింది. ఆ వామాకు కట్ చేస్తానండి. ఇదిగో నాకులు అయితే తీసుకున్నాను, చాలు. శనగపిండి ఉంది, బజ్జీ చేస్తాను కలిపి. ఇందులో దోసపాదు ఉంది, బీరపాదు, రెండు పాదులు ఉన్నాయండి. ఈ దోసపాదు తీసుకుందాము. బీరపాదుకు బలం ఉండదు, అందుకని వేరే దగ్గర వేద్దాం. ఈ ఆకులు ఇక్కడ వేస్తాను, మళ్ళీ వచ్చి తీస్తాను. బొరబాటి పాదు కూడా ఒకటి తీస్తున్నానండి. కుండీలు ఉన్నాయి. బొరబాటి పాదు ఈ వాటర్ టిన్లో వేస్తున్నానండి. ఇందులో ఒకటి వస్తుంది వాటర్ మిలన్ పాదు, అది తీసేయాలండి. అది ఒకటి టమాటా మొక్క తీసేయాలి, ఇంక రాదు కానీ వేస్ట్ అవుతుంది. ఇంకా ఎక్కడ పెట్టాను వేద్దాము.
ఈ దోసపాదు ఇందులో వేసేస్తున్నానండి, దీనికి పాకుతుంది ఈ టమాటా మొక్క. ఇంక ఈ టమాటా మొక్క తీసేద్దామండి. ఇందులో కూడా చాలా కాయలు పండించాం మనం. ఇందులోని వాటర్ మిలన్ పాదుంది, దానికి బలం సరిపోవట్లేదు. టమాటాలండి ఎప్పుడు పెట్టుకున్నాం, ఇది నవంబర్లో పెట్టాను ఈ మొక్క. ఎంత బాగా పెరిగింది చూడండి, పొడవు నా అంత పొడవు అయిపోయింది. ఎన్ని కాయలు కాస్తుందో ఈ టమాటా మొక్క. ఇంక ఈ దోసపాదుని బాగా పెంచుకుందాం. వాటర్ మిలన్ వాటర్ మిలన్ పాదు. ఇంకా ఇలా కిందనున్నవి ఆకులన్నీ తీసేద్దామండి, ఏమన్నా మా పురుగు అది వస్తుంది. ఓకే, ఈ కవర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఏ బట్టలతో వచ్చిందో కానీ బట్టల కవరేనండి అది, చాలా స్ట్రాంగ్గా ఉంది.
Bed cover.
Bedsheet bedsheet cover అదే. ఇది కూడా కంపోస్ట్లోకి వెళ్ళిపోద్దండి. ఇంకా మన చెరుకు ఇవన్నీ హార్వెస్ట్ ఎక్కడనే హార్వెస్ట్ అయితే చాలా తక్కువగా వచ్చిందండి, వేసవికాలం కదా. చెరుకు ఒకటి వచ్చింది. ఈ విత్తనాల తర్వాత తీసుకుందాము. ఓకే అండి, నా వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.